జనవరి 31వ తేదీన విజయవాడలో జింఖానా గ్రౌండ్ గాంధీనగర్లో మాదిగ, రెల్లి, దక్కిలి ఉపకులాల యుద్ధభేరి మహాసభకు వేలాదిగా మాదిగ జాతి ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని వెంకటేశ్వరరావు మాదిగ కోరారు. గతంలో కేంద్రానికి ఇచ్చిన కమిషన్ రిపోర్టుల ఆధారంగా ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో YCP, TDP, Janasena, BJP, Congress పార్టీలు మాదిగ ఉపకులాలకు 21 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని, అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు చట్టసభల్లో రాజకీయ సమన్యాయం చేయాలని స్థానిక అంబేద్కర్ భవన్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు.
జనవరి 31, 2024 పెద్ద ఎత్తున చలో విజయవాడ మాదిగ, రెల్లి, డక్కలి ఉపకులాల యుద్ధభేరి మహాసభను పెద్ద ఎత్తున చేపట్టాం. దానికి ఉమ్మడి 13 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మాదిగ ఉపకులాలందరినీ కూడా సమీకరిస్తూ ఉన్నాం. ఎందుకు ఆ సభ పెట్టాల్సి వస్తుందంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 5 సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు మాదిగ, రెల్లి, మాలా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు కూడా నిధులు లేకుండా ఆ ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేయటం అనేది జరిగింది. అదేవిధంగా తండ్రి బాటలోనే నేను ప్రయాణం చేస్తాను, నాన్న ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను, మాదిగలకి అన్యాయం జరిగింది, అన్ని రంగాల్లో వాళ్ళకి న్యాయం చేస్తాను, ఎస్సీ వర్గీకరణ తప్పకుండా చేస్తానని చెప్పి ఆయన ఇడుపులపాయలో తీర్మానం చేశారు. మన్మోహన్ సింగ్కి లెటర్ రాశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ సమస్యను విస్మరించారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా దారి మళ్లించి నవరత్నాల పేరుతో ఇప్పటి వరకు కూడా షెడ్యూల్ కులాలకు 27 పథకాలు ఉంటే 27 పథకాలు కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్న పథకాలని అమలు చేయకుండా వాటిని కూడా నిర్వీర్యం చేయటం అనేది జరిగింది. కాబట్టి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కూడా మాదిగలకు సముచిత స్థానం కల్పించకపోవటం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు మాదిగలకు సముచిత స్థానం, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలంటే 21 అసెంబ్లీ ఇవ్వాలి, 4 పార్లమెంటు సీట్లు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలు ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రానున్న ఎన్నికల్లో ఇవ్వాలని. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే వర్గీకరణ బిల్లు పెడతామని చెప్పి 10 ఏళ్లు కావస్తా ఉన్నాయి. మరి బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పింది. వెంకయ్య నాయుడు గారు కానీ, సుష్మా స్వరాజ్ కానీ, అదేవిధంగా నిన్నగాక మొన్న మరి మోడీ గారు కూడా వేదిక మీదకి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా మాదిగల వేదిక మీదకు వచ్చి 30 సంవత్సరాలుగా మీరు అలసిపోయారు, ఎన్నో కష్టాలు పడ్డారు, మీకు అన్యాయం జరిగింది, నేను ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి ఆయన కమిటీ వేశాడు. కమిటీ అంటే కాలయాపనే. కమిటీ సుప్రీంకోర్టులో ఒక పక్క ఉంది, దాన్ని త్వరితం చేయడంతో పాటు మరి సుప్రీంకోర్టు దేశానికి సుప్రీం అయితే భారత పార్లమెంటరీ మొత్తం యావత్ భారతదేశ ప్రజాప్రతినిధులకు సుప్రీం. కాబట్టి ఈ శీతాకాల పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలోనే వర్గీకరణ బిల్లు పెట్టి
జనవరి 31 జరిగే మాదిగల యుద్ధభేరి మహాసభని జిల్లాలో ఉండే మాదిగలందరూ వేలాదిగా తరలివచ్చి మాదిగల డిమాండ్ని నెరవేర్చే విధంగా ఎస్సీ వర్గీకరణకి ప్రభుత్వాలు మెడలు వంచి ఎస్సీ వర్గీకరణ సాధించే విధంగా కూడా మనందరం కూడా కంకణం కట్టుకొని మాదిగలందరం కూడా ఒక తాటిపైకి వచ్చి మాదిగల డిమాండ్లు నెరవేర్చాలని, అదేవిధంగా nellore జిల్లాలో కూడా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది కాబట్టి, అదేవిధంగా జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటైన కాడి నుంచి కూడా ఎక్కడ జస్టిస్ పున్నయ్య ఎస్సీ కమిషన్ ఏర్పాటైన తర్వాత మాదిగలకి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఇచ్చిన సందర్భాలు ఎక్కడా లేవు. అందులో భాగంగానే nellore జిల్లాలో ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వాలని గత ఎన్నో నెలల నుంచి కూడా మేము పోరాటాలు, ఉద్యమాలు, రోడ్ల మీద ఎక్కి చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి కూడా లేకుండా పోయింది. వీళ్ళు అరుచుకుంటే అరుచుకున్నారు మాదిగలే కదా అనే విధంగా ఈ ప్రభుత్వాలు మాదిగల్ని ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప మాదిగల అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగల రాజకీయ ప్రాధాన్యత గురించి ఏ రాజకీయ పార్టీలు కూడా ఆలోచించిన సందర్భాలు లేవు. అందులో భాగంగానే ఈరోజు మాదిగలందరినీ ఓట్లతో కొనాలనుకుంటే ఇంతకు ముందు రోజులు ఇప్పుడు మాదిగల్లో చైతన్యం వచ్చింది. మాదిగలు కూడా గ్రామాల్లో అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఈ ఏ ప్రభుత్వం అయితే మాదిగల గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల సంక్షేమం గురించి ఆలోచిస్తుందో ఆ ప్రభుత్వానికి కూడా మాదిగలు అందరూ కట్టుబడి ఉంటారని, అదేవిధంగా మాదిగ గ్రామాల్లో కూడా అందరూ సమావేశాలు ఏర్పాటు చేసి మాదిగలకు ఏ పార్టీ కట్టుబడి ఉందో ఆ పార్టీగా మాదిగలు మద్దతు ఉంటుంది తప్ప ఏ రాజకీయ పార్టీల్లో మాదిగలకి 500 కోట్ల మంది ఇచ్చే విధంగా ఇంతకు ముందు రోజులు కాదు. మాదిగలు అందరూ చైతన్యవంతులైనారు. అందువలన ఈరోజు మాదిగల సంక్షేమానికి, మాదిగల అభివృద్ధికి, మాదిగల రాజకీయ ప్రాధాన్యతకి ఏ రాజకీయ పార్టీ కట్టుబడి ఉండదో ఆ రాజకీయ పార్టీలకు మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం.